అందరికీ నమస్కారం అండి. నా పేరు సోమశేఖర్ రెడ్డి. నేను ఈరోజు మీకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెవెన్యూకి సంబంధించిన భూమి రికార్డుల విషయాలు, మీ యొక్క భూమి రికార్డు విషయాలు అనగా adangal, one B, F M B copy, స్కెచ్లు ఇలాంటి విషయాలు మీరు సొంతంగా ఉచితంగా నెట్ కనెక్షన్ ఉంటే సరిపోతుంది, తెలుసుకోవడం ఎలా అనే దాని గురించి చెప్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం వారు మనకి ఒక వెబ్సైట్ని అందించారండి. ఆ వెబ్సైట్ పేరు meebhoomi dot A P dot G O V dot in అని ఇది ఒక సైట్ డెవలప్ చేశారు. ఇది ఇందులో మనకి అన్ని విషయములు మీ యొక్క మీ మీకు సంబంధించిన ల్యాండ్ విషయాలు అనగా అడంగల్, ఇక్కడ మీకు డాష్బోర్డ్లో తెలుస్తుంది చూడండి, adangal, one B, Aadhaar linking, F M B, గ్రామ పటం, ఫిర్యాదులు ఇలాంటివన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు మీరు ఒక రైతు అనగా రైతు అంటే మీరు కానీ మీ చుట్టుపక్కల ఉన్న రైతులకి ఈ విషయాలు చెప్పండి. అడంగల్ అనగా అడంగల్లో ఒక సర్వే నెంబర్తో కానీ, అడంగల్ మనం తీసుకోవాలంటే ఒక సర్వే నెంబర్తో కానీ, ఒక ఆధార్ నెంబర్తో కానీ, వన్ బి ఖాతా నెంబర్తో కానీ తీసుకోవచ్చండి. మనకి అడంగల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని క్షుణ్ణంగా చెప్తున్నాను. అడంగల్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. మీ అడంగల్ అన్న గ్రామ అడంగల్ రెండు రకాలు ఉన్నాయండి. మీ అడంగల్ అంటే మీకు సంబంధించిన సర్వే నెంబర్ తెలిస్తే దాంతో మీ భూమి విషయాలు మీరు తెలుసుకోవడం. గ్రామ అడంగల్ అంటే మొత్తం ఇప్పుడు మీరు ఒక రెవెన్యూ తీసుకుంటే మీ గ్రామం సంబంధించిన మొత్తం యొక్క అడంగల్ అంటే అడంగల్, గ్రామ అడంగల్ అంటే ప్రతి సర్వే నెంబర్ ఆర్డర్ వైజ్గా ఒకటి రెండు మూడు నాలుగు ఏ విధంగా ఆర్డర్ వైజ్ అంటామో అదేవిధంగా గ్రామ అడంగల్ కూడా సర్వే సర్వే నెంబర్ ప్రకారం ఉంటుందండి. వన్ బి, మీ వన్ బి అంటే మీకు సంబంధించిన ఖాతా. గ్రామ వన్ బి అంటే మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఖాతా నెంబర్ని అన్నీ కలిసి గ్రామ వన్ బి అంటారు. మనకి ఏ విధంగా బ్యాంక్ అకౌంట్ ఉంటుందో అదే విధంగా రెవెన్యూలో కూడా పట్టాదారు పాస్బుక్ నెంబర్ ఉంటుంది, దాన్ని వన్ బి అంటాము. ఆధార్ మీ యొక్క వన్ బిని మీ యొక్క వన్ బి ఆధార్ నెంబర్తో అనుసంధానం అయ్యి ఉండి ఉంటే ఆధార్ లింకింగ్ అయ్యిందా లేదా చూసుకోవచ్చు. ఎఫ్ఎంబి అనగా ఇప్పుడు మీరు ఉతారుగా ఉదాహరణకి ఒక సర్వే నెంబర్ మూడు వందల అరవై ఆరు అంటే మూడు వందల అరవై ఆరులో పది మంది రైతులు ఉంటారు. దాన్ని సబ్ డివిజన్ కింద మూడు వందల అరవై ఆరులో ఒకటి, మూడు వందల అరవై ఆరులో రెండు, మూడు వందల అరవై ఆరులో మూడు, ఆ విధంగా సబ్ డివిజన్ చేస్తాం. ఈ విధంగా ఈ సబ్ డివిజన్లంతా మీరు స్కెచ్ రూపంలో చూడాలనుకుంటే దానిని ఎఫ్ఎంబి అంటారు. గ్రామ పటం అంటే మీ యొక్క విలేజ్ మీ యొక్క విలేజ్ యొక్క స్కెచ్లు, ఫిర్యాదులు ఏదైనా ఉంటే దీంట్లో పెట్టచ్చండి. సంప్రదించండి అనే ఆప్షన్లో మీరు మీ కన్సల్ట్ తహసీల్దార్ని కలవాలనుకుంటే వారి యొక్క ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడీలు అన్నీ సంప్రది సంప్రద సంప్రదించండి దాంట్లో ఉంటుంది. ఇప్పుడు గ్రామ అడంగల్లోకి వెళ్ళి అడంగల్లోకి వెళ్ళి మీ అడంగల్ తీసుకోండి. మీ అడంగల్ మీరు ఎలా చూడాలంటే మీకు ముఖ్యంగా తెలియాల్సింది రెండు విషయాలండి. మీరు ఏ జిల్లా, నాది చిత్తూరు జిల్లా, మండలము సెలెక్ట్ చేసుకోవాలి. మండలం వచ్చి నారాయణవనం మండలం, గ్రామము కసిమిట్ట. మీరు సర్వే నెంబరు కొట్టాలండి. సర్వే నెంబరు మూడు వందల అరవై ఆరులో పది అనే ఏదో ఒక సర్వే నెంబర్ కొట్టి ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంది కదండి, five six five four eight కొట్టి క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఒక అడంగల్ అనేది ఓపెన్ అయిపోయింది. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రెవెన్యూ శాఖ భూమి రికార్డు వివరములు. ఇక్కడ మీకు జిల్లా పేరు, మండలము, గ్రామము, విస్తీర్ణము, ఎకరములు, సెంట్లు. ఒక సెంటుకు ఒక గుంటకు చిత్తూరు జిల్లాలో అయితే ఆరు కాలు సెంటు, మొత్తం మన ఒక ఎకరాకి వంద సెంట్లు. ఇక్కడ సర్వే నెంబరు మూడు వందల అరవై ఆరులో పది. ఆ తర్వాత ఈ యొక్క సర్వే నెంబర్ యొక్క విస్తీర్ణము, ఇది ఈ సర్వే నెంబర్ యొక్క స్వభావము, పట్టా భూమే, ఇనాం భూమే, డీకేటీ పట్టానా, ఇంకేమైనా దీని యొక్క స్వభావము స్వభావము. శిస్తు అంటే మనము పర్వ ఇప్పుడు కట్టట్లేదు కానీ ట్యాక్స్, ఒకప్పట్లో ట్యాక్స్ కడతాను, ట్యాక్స్ శిస్తు అంటాము. భూమి వివరణ, పుంజన నంజన. పుంజ అంటే మెట్ట ప్రాంతము, నంజ అంటే చెరువు దగ్గర ఉన్న ప్రాంతాలు. ఇప్పుడు ఇది ఖాతా నెంబర్. ఖాతా నెంబర్ అంటే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఒక మనిషికి ఏ విధంగా అయితే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటుందో అదే విధంగా ఖాతా నెంబర్. ఈ ఖాతా నెంబర్తోనే అన్ని సర్వే నెంబర్లు, ఒక మనిషికి వంద సర్వే నెంబర్లు కూడా ఉండొచ్చు. ఒక ఒక మనిషి ఒక సర్వే నెంబరే ఉంటుంది. ఒక మనిషికి ఒక రెవెన్యూలో ఒక ఖాతా ఓపెన్ చేయాలంటే దాన్ని ఖాతా నెంబర్తో ఓపెన్ చేస్తారు. ఇక్కడ మీకు తెలుస్తుంది చూడండి, పేరు ఎన్ లక్ష్మమ్మ చెంగారెడ్డి, ఖాతా నెంబర్, అనువంశికం అంటే వారసత్వం నుంచి వచ్చింది. ఈ విధంగా మీరు మీ యొక్క అడంగలు తీసుకోవచ్చు. గ్రామ అడంగ ఈ ఇంకొకటి మీరు ఇక్కడ ఖాతా నెంబర్తో కూడా తీసుకోవచ్చు, ఆధార్ లింక్తో చూసుకోవచ్చు, పట్టాదారుని పేరుతో, పట్టాదారు పేరు పట్టాదారు పేరు ఏదో ఒక పేరు మీరు సెలెక్ట్ చేసుకొని పట్టాదారు పేరు పట్టాదారు పేరుతో కూడా మీ యొక్క భూమి విషయాలు మీరు తెలుసుకోవచ్చు. పట్టాదారు పేరుతో ఇక్కడ ఈ ఆరు మునెమ్మ అనే పట్టాదారు ఎవరు లేరు కాబట్టి ఆరు పెరుమాల్ అనే పట్టాదారుతో చూస్తాను. తొమ్మిది మూడు ఏడు తొమ్మిది రెండు క్లిక్ చేశానండి.
ఇక్కడ చూడండి, ఆర్ పెరుమాల్కి ఖాతా నెంబర్ అరవై మూడు, సర్వే ఖాతా నెంబర్ అరవై మూడులో ఇన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి. ఈ విధంగా కూడా మీరు పట్టాదారు మీకు సర్వే నెంబర్ తెలియకపోయినా, ఖాతా నెంబర్ తెలియకపోయినా అట్లీస్ట్ పట్టాదారుని పేరుతోనే తెలుసుకోవచ్చు. గ్రామ అడంగల్ అంటే గ్రామ అడంగల్ కూడా ఇదే విధంగా అండి. జిల్లా పేరు సెలెక్ట్ చేసుకొని, మండలం సెలెక్ట్ చేసుకొని, గ్రామం సెలెక్ట్ చేసుకొని క్లిక్ చేయండి. ఇందులో మీకు తెలుసు, పెద్దదిగా బౌల్ చేసుకుంటే తెలుస్తుంది. ఇక్కడ సర్వే నెంబర్ ఒకటి, సర్వే నెంబర్ రెండు, సర్వే నెంబర్ మూడు, విస్తీర్ణము, సాగుకు పని పనికి విస్తీర్ణము, సాగు. ఈ విధంగా మీరు సర్వే నెంబర్తో సహా మీరు నీట్గా చూడొచ్చండి. సర్వే నెంబర్ని ఇక్కడ పైన చూద్దాము, నీట్గా విస్ డాష్బోర్డ్లో ఉంటుంది. సర్వే నెంబరు, విస్తీర్ణము, సాగుకు సాగు మీకు అడంగలు ఏ విధంగా ఉందో అదే విధంగా వస్తుంది. కాకపోతే సర్వే నెంబర్ పక్క పక్క సర్వే నెంబర్లు వస్తుంది, మీరు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది గ్రామ అడంగలు అంటారండి. వన్ బి, మీ వన్ బి, గ్రామ వన్ బి. వన్ బి అంటే ఇంతకుముందు చెప్పాను కదండి, జిల్లా పేరు, జిల్లా పేరు చిత్తూరు జిల్లా, మండలము నారాయణవనం మండలము, కసిమ్మె కసిమ్మెట్ట, ఖాతా నెంబర్ అరవై four nine one seven four. ఇది వన్ బి అండి. ఇక్కడ వన్ బి, ఈ వన్ బిలో మీకు రాసప్ప గారి వెంకటరెడ్డి, రాసప్ప గారి సిద్ధారెడ్డి అరవై. ఇక్కడ సర్వే నెంబర్ తెలుస్తుంది చూడండి. ఈ ఇదే విధంగా ఈ ఖాతాలో వంద సర్వే, ఇంకా ఎక్కువ సర్వే నెంబర్లు కూడా ఉంటాయండి. మీకు ఇక్కడ సర్వే నెంబర్లు ఉండే విధంగా చూపిస్తాను. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఒక సర్వే నెంబర్ ఇంతకుముందు చూసారు, ఇక్కడ చూడండి రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. అదే అదే అండి, ఈ ఖాతా ఒక ఖాతా నెంబర్లోకి ఎటు ఎన్ని సర్వే నెంబర్లన్నా ఉంచవచ్చు. ఈ విధంగా మీ యొక్క వన్ బిని చూసుకోవచ్చు. ఆధార్ నెంబర్తో కూడా చూసుకోవచ్చు. ఆధార్ లింకింగ్ అయిందా లేదా అనేది చూసుకోవచ్చండి. ఇదే విధంగా మీరు చిత్తూరు జిల్లా మండలము సెలెక్ట్ చేసుకోండి, గ్రామము సెలెక్ట్ చేసుకోండి, ఖాతా నెంబర్ యాభై ఆరుకి ఆధార్ లింకింగ్ అయిందా లేదా అనేదాన్ని మీరు చూ ఇక్కడ చూడొచ్చండి. ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఖాతా సంఖ్య ఐదు వందల అరవై రెండు, పట్టాదారుని పేరు టి తులసమ్మ, తండ్రి పేరు టి సుబ్రహ్మణ్యం, ఆధార్ లింక్ అయినది అని వచ్చిందండి. fmb కాపీ అదేవిధంగానే సేమ్ అండి. మీరు ఏ విధంగా అయితే తీసుకోవాలనుకుంటున్నారో అదేవిధంగా సెలెక్ట్ చేసుకోండి. సర్వే నెంబర్ ఒకటి సెలెక్ట్ చేసుకోండి, క్యాప్చర్ కోడ్ కొట్టండి. ఇక్కడ లేదండి, ఇప్పుడు వేరే ఈ విధంగా సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకొని మీరు క్లిక్ చేశారంటే మీకు స్కెచ్తో సహా అన్ని గ్రామ పటం, ఫిర్యాదులు, సంప్రదించండి. సంప్రదించండి కాంటాక్ట్ ఎవరు కాన్సర్ తహసీల్దార్ అన్నప్పుడు ఇక్కడ మీరు జిల్లా పేరు, మండలం మండలం క్లిక్ చేసినారంటే ఇక్కడ చూడండి మీ యొక్క తహసీల్దార్ ఆర్ఆర్ఎల్ ప్రసాద్ పటారో phone number, tahsildar Bobbili at the rate of Gmail dot com అనేది. ఈ విధంగా మీరు అడంగల్గా అడంగల్లో మీ అడంగల్, గ్రామ అడంగల్ వన్ బి, మీ వన్ బి, గ్రామ వన్ బి అనేది మీకు క్షుణ్ణంగా మీరు తెలుసుకోవచ్చండి. మీరు ఇటువంటి వీడియోలు నేను ఇంకా అప్లోడ్ చేస్తాను. మీరు నా వీడియోని చూడండి. నా పేరు సోమశేఖర్ రెడ్డి. నా వీడియోలో అప్లోడ్ చూసినందుకు ధన్యవాదాలండి. Thank you for watching my video.